దేవుని పిల్లలైన మీకందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని గ్రంథమైన బైబిల్ నుండి ఒక అద్భుతమైనటువంటి అంశమును మీ ముందుకు తీసుకురావాలని దేవుని చేత ప్రేరేపింపబడి మీ ముందుకు వచ్చాను. కనుక మీ మనస్సు పెట్టి దేవుని మాటలను జాగ్రత్తగా ఆలకించి అందులో ఉన్నటువంటి సారాన్ని గ్రహించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నేను మీకు బోధించుచున్నటువంటి దేవుని గ్రంథం పరిశుద్ధ గ్రంథం మనుషుల మధ్యకు ఎలా వచ్చింది, దీన్ని ఎవరు మన మధ్యకు తీసుకొచ్చారు అని చెప్పి ఒకసారి ఆ గ్రంథాన్ని పరిశీలన చేస్తే ఒక అద్భుతమైనటువంటి సంగతిని దేవుడు తన గ్రంథంలో మన కొరకు రాయించాడు. ఏదో ఆషామాషిగా వచ్చినటువంటి గ్రంథం కాదు ఇది. దీనికి ముందు ఒక విషయాన్ని మీకు చెబుతాను. ఏమిటంటే, ఈ భూమి మీద ఏదైనా ఒక శాస్త్రం మన మధ్యకు రావాలంటే కొన్ని వందల సంవత్సరాల పరిశోధన తర్వాత ఎంతోమంది శాస్త్రవేత్తలు పరిశీలించి పరిశోధించి కష్టపడి కొన్ని తరాలు దానిపైన ఎక్సర్సైజ్ చేసిన తర్వాత అన్ని రుజువులతో ఒక గ్రంథాన్ని గ్రంథస్థం చేస్తారు. ఆ చేయబడినటువంటి గ్రంథాలే మనకు పాఠశాలల్లో, కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో పాఠ్యపుస్తకాలుగా మన మధ్య ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. ఒక పుస్తకము మన మధ్యకు వచ్చిందంటే దాని వెనకల ఎంతో శ్రమ, ఎంతో కష్టం, ఎంతోమంది తమ తెలివిని, జ్ఞానాన్ని, సమయాన్ని వెచ్చించి వారి బ్రతుకులో సాధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాధనగా ఆ పుస్తకాన్ని ముద్రించడం జరుగుతుంది. అందుకోసమే రిటర్న్ బై ఫలానా పేరు అని ఉంటుంది. అంటే వాళ్ళ కష్టము అందులో దాగి ఉందని మనం గ్రహించాలి. అవే మనం ఈరోజు కోర్సులుగా చదువుతున్నాం. ఒక ఇంజనీర్ కావాలంటే ఎన్నో పుస్తకాలు మనం చదివి ధ్యానం చేసి అందులో ఎన్నో సంగతులు నేర్చుకుని ప్రాక్టికల్స్ దాని ద్వారా నేర్చుకుని సుమారు 4 సంవత్సరములు స్టడీ చేసిన తర్వాత నీకు ఒక పట్టాన్ని ఇస్తారు. దాన్ని బట్టి నువ్వు ఒక ఇంజనీర్గా ఈ సమాజంలో చలామణి అవుతావు. అదేవిధంగా మెడిసిన్ 5 సంవత్సరాలు ఎంబీబీఎస్ కోర్సు చేస్తే తప్ప అందులో ఎంతో థీరీ ఉంటుంది. ఆ థీరీ చదువుకున్న తర్వాత ప్రాక్టికల్స్ ల్యాబ్లలో, హాస్పిటల్స్లో మనకు ఫ్యాకల్టీ నేర్పిస్తారు, చూపించి నేర్పిస్తారు. ఆపరేషన్స్ చేస్తూ ఫలానా ఫలానా ఆర్గాన్ అంటే ఇది, అది ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది, ఏమి తింటే ఏమి త్రాగితే ఏ ఆర్గాన్ డ్యామేజ్ అవుతుంది, ఆ డ్యామేజ్ అయిన దాన్ని మనం బాగు చేయాలంటే ఏ మెడిసిన్ వాడాలి అన్నటువంటి సంగతులన్నిటినీ స్టూడెంట్స్కు అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ నేర్పిస్తుంది. దానికి ముందు ఎంతో పరిశోధనలు చేసి శాస్త్రవేత్తలు, మహానుభావులు రాసిన గ్రంథాలను వాళ్ళ ముందు పెట్టుకొని వాటిని చదువుతూ, ధ్యానం చేస్తూ, ప్రాక్టికల్గా చూస్తూ, వాటిని ఒకదానికొకటి సరిపూల్చుకుంటూ ఫ్యాకల్టీ స్టూడెంట్స్కు నేర్పించడము మనం చూస్తున్నాం. ఇవి ప్రొఫెషనల్ కోర్సులు, బాగా గమనించండి. ఎక్కడ చూసినా ఇప్పుడు అందరూ ఇంజనీర్లు, డాక్టర్లు కనపడుతున్నారు. ఎందుకో తెలుసా? వాటిని ప్రొఫెషనల్ కోర్సులు అంటారు. ప్రొఫెషనల్ అంటే theory cum practical. Suppose BA ఉందనుకో, బిఏ అనేది జనరల్ డిగ్రీ, అది అక్కడేం ప్రాక్టికల్స్ ఏమి ఉండవు, సబ్జెక్టు వింటాం అంతే, థీరీ వింటాం అంతే. దానికి పెద్దగా గౌరవం ఉండదు. బిఏ అంటే బొత్తిగా అధ్వానము అంటారు కొందరు. అంటే ఏమి చదువు రానాడు లాస్ట్కి ఏం చేస్తాడంటే బిఏ చేస్తాడని. చదువు బాగా చదివేవాడు, మంచి టాలెంట్ కలిగిన వాడంతా ఇంజనీరింగ్ కానీ లేక మెడిసిన్ కానీ చేస్తారు. ఎందుకు చేస్తారు? వాడు తెలివితేటలతో థీరీనే కాకుండా అక్కడ ప్రాక్టికల్స్ అనేటివి చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి. చాలా తెలివి ఉండాలి ప్రాక్టికల్స్ చేయాలంటే. ఆషామాషిగా చదువుకునేవానికి అసలు థీరీనే అర్థం కాదు, ప్రాక్టికల్స్ ఏం చేస్తాడు? అందుకోసం బీటెక్ చేస్తారు కానీ ఆ బీటెక్ మీద పట్టు అనేది సాధించలేరు చాలామంది. అందుకోసం కొద్ది మంది ఉద్యోగాలు తెచ్చుకుంటారు. మెడిసిన్ చేస్తారు కానీ మెడిసిన్ మీద పట్టు సాధించలేరు. అందుకోసం కొద్ది మంది డాక్టర్లు సమాజంలో ఫేమస్ అవుతారు. ఎందుకంటే పట్టు ఉన్నవాడు ఆ సబ్జెక్టు మీద మంచి పట్టు అంటే ప్రాక్టికల్స్ మీద మంచి పట్టు ఉండాలి. థీరీతో పాటు ప్రాక్టికల్స్లో మంచి పట్టు ఉన్నవాడే, మంచి అనుభవ జ్ఞానం కలిగిన వాడే సమాజంలో గొప్పగా రాణిస్తాడు. అలాంటి వారికి మంచి ఉద్యోగాలు దక్కుతాయి, లక్షలలో జీతాలు ఉంటాయి. నేను కూడా ఒక ఇంజనీర్నే, లక్షలలో జీతాలు ఉంటాయి వాళ్ళకి.
కనుక ఇది ఎంత వాస్తవమో, ఈ ప్రొఫెషనల్ డిగ్రీస్కు ప్రజల మధ్య ఎందుకు అంత ఆదరణ ఉందంటే వాటికి వచ్చే జీతం చాలా ఎక్కువ, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళై ఉంటారు, సమాజాన్ని వెలిగించేవారు, సమాజానికి ప్రయోజకులుగా అనేక విషయాల్లో సమాజాన్ని ప్రభావితం చేసేవారుగా ఉంటారు. అందుకోసం ఒక డాక్టర్ను దేవుని తర్వాత కనిపించే దేవునిగా మనం భావిస్తాం. ఒక ఇంజనీర్ను దేవుని తర్వాత ఆయన ఎలాగైతే ఈ సృష్టిని కలిగించాడో ఆయన టెక్నాలజీతో, దేవుడిచ్చినటువంటి తెలివితేటలతో ఎన్నో పరిశోధనలు చేసి మన ముందు ఈరోజు ఒక ఎలక్ట్రిసిటీ కానీ ఏ మిషనరీ కానీ ఈ విధంగా మనం వాడుకోవడానికి కారణం ఎవరో తెలుసా? ఇంజనీర్. కనుక ఇంత విలువైనటువంటి ఆ గౌరవం దానికి ఉంది కనుక ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంజనీరు, డాక్టర్లు కావాలని కలలు కంటున్నారు. కలలు కన్నా ప్రతివారు డాక్టర్లు, ఇంజనీర్లు కారు. ఆ కళకు తగిన కష్టము అనేది ఎవడు పడతాడో, ప్రయాస అనేది ఎవడు పడతాడో వాళ్ళు మాత్రమే నిజమైన ఇంజనీర్లు, డాక్టర్లు అవుతారని మొదట మీరు తెలుసుకోవాలి. ఇక దేవుని గ్రంథం మనుషుల మధ్యకు వచ్చిందంటే మీరు ఒకసారి ఆలోచించేయండి. భూ సంబంధమైన లోక జ్ఞానం రావడానికి మనుషులు ఇంత కష్టపడుతున్నారంటే, మనుషుల కష్టం ఇంత దాగి ఉందంటే, దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ జీవ గ్రంథం ఇది. మనుషుల బ్రతుకు పుస్తకము, మనుషులను బ్రతికించేటటువంటి పుస్తకం ఇది. ఈరోజు మనిషి బ్రతుకుతున్నాడంటే మానవ టెక్నాలజీ కాదు మనిషిని బ్రతికించేది, దేవుని టెక్నాలజీ. దేవుని గ్రంథంలో ఏం రాయబడింది తెలుసా? యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనము, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. అర్థమవుతుందా దేవుని టెక్నాలజీ అంటే? యిర్మీయా గ్రంథం 10:12, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను. భూమిని సృష్టించడం అంటే మాటలా? భూమి మీద ఉన్న ఒక చిన్న పార్టికల్, ఒక టైనీ పార్టికల్ను మనిషి సృజించమని చెప్పండి, మనిషితో అవుతుందా ఇది? Never ever. Man cannot do it. Man cannot create it.
ఇది దేవుని సృష్టి. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను. తన బలము, దేవుని బలము చేత భూమిని సృష్టించాడు దేవుడు. భూమిని చూసినప్పుడు మనం ఏమనుకోవాలి తెలుసా? దేవుని బలము, దేవుని జ్ఞానము, దేవుని శక్తి ఇందులో మనం చూడాలి. మనము తినే ప్రతి ఆహార పదార్థము, మనము త్రాగే నీరు, మనము భుజించే ప్రతి ఫలము ఆయన జ్ఞానం చేత, ఆయన బలము చేత, ఆయన ప్రేమ చేత తన పిల్లలకి ఇచ్చినటువంటిది. ఆయన కష్టాన్ని మనం అనుభవిస్తున్నాం ప్రతి క్షణం. శాస్త్రవేత్తల కష్టం కాదు ఇది, మనుషుల కష్టం కాదు ఇది, కేవలము దేవుడి చేత నిర్మాణమైనటువంటిది దేవుని రెక్కల కష్టం ఇది. మనల్ని బ్రతికించేది దేవుడే. ఏ మనిషి ఏ పదార్థాన్ని సృష్టించలేడు, ఏ ఫలాన్ని సృష్టించలేడు, నీరును కూడా సృష్టించలేడు. ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ను కూడా he cannot create. అర్థమవుతుందా? ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. దేవుని గ్రంథం అని అనిపించుకోవడానికి ఈ మాటలు చాలవా? ఇది దేవుని జ్ఞానం, ఇది మనుషుల జ్ఞానము కాదు. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని దేవుడు మనకిచ్చాడంటే ఇది ఎలా ఈ భూమి మీదకి వచ్చిందో ఒక్కసారి ప్రకటన గ్రంథము 5వ అధ్యాయాన్ని మీరు చదవగలిగితే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని దేవుడు ఇందులో రాయించాడు. ఆషామాషిగా ఈ భూమి మీద మనుషుల యొద్దకు వచ్చిన జ్ఞానము కాదు ఇది, జ్ఞాన గ్రంథము కాదు ఇది, ఆషామాషిగా వచ్చినటువంటి గ్రంథము కాదు ఇది. ఇది జీవము గల దేవుని గ్రంథము. ఇందులో రాయబడిన ప్రతి మాట మనిషిని బ్రతికిస్తుంది, జీవింపచేస్తుంది. ఆత్మ జ్ఞానం ఇది. ఆత్మలకు జీవాన్నిచ్చేటటువంటి జీవపు మాటలు ఇవి. దేహానికి ఆహారం ఎలాగైతే జీవాన్ని ఇస్తుందో, ఈ దేహాన్ని నడిపించేటటువంటి ఆత్మ అయిన నిన్ను బ్రతికించే, ప్రతి క్షణము నిన్ను జీవింపచేసే ఆత్మ కలిగినటువంటి శక్తి కలిగిన మాటలు ఇవి. ఆత్మకు ఆహారము, జీవాహారం. 5వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు. మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని కుడి చేత చూచితిని.
మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి నీ శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడను ఎవడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడువకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు తెలుసా? ఈ మాటలు రాసింది ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులలో యేసుక్రీస్తు ప్రేమించినటువంటి శిష్యుడు యోహాను గారు. యోహాను గారు పత్మాసు ద్వీపంలో పరవాసి ఆత్మచేత ప్రేరేపింపబడి దర్శనంలో చూస్తూ రాస్తున్నటువంటి మాటలు ఇవి. మరలా చదువుదాం ఒకసారి. మరియు లోపట 5వ అధ్యాయం మొదటి నుంచి, మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండు అని కుడి చేత చూచితిని. సింహాసనమందు ఆసీనుడైన వాడు ఎవరు? మనుషులందరికీ తండ్రి అయిన దేవుడు. ఇంతకుముందే చెప్పాను కదా ఎఫెసీ పత్రిక 4:6లో, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. మనుషులందరికీ తండ్రి అండి దేవుడు అంటే. ఆయన పైన ఉన్నాడు, ఈ లోకంలో ఆయన ఉండడు. ఎందుకంటే ఆయన ఉండడానికి ఈ లోకం సరిపోదు. ఆయన ఆత్మ, నువ్వు కూడా ఆత్మవే. ఆయన ఆత్మను విభజించుకుని వచ్చిన ఆత్మవు నువ్వంటే. శరీరం కాదు, నీ శరీరంలో కనపడకుండా ఉన్న మహాశక్తివి నువ్వు. దేవుని నుండి విడిపోయిన భాగానివి నువ్వు. ఆత్మైన దేవుడు సింహాసనంలో పరలోకంలో కూర్చొని ఆయన కుడి చేతిలో ఒక గ్రంథాన్ని పట్టుకొని ఉన్నాడంట. దానికి 7 ముద్రలు వేయబడి ఉన్నాయి, గట్టిగా వేయబడి ఉన్నాయి. కుడి చేత ఆయన ఆ గ్రంథాన్ని, ముద్రలు వేయబడినటువంటి ఆ గ్రంథాన్ని చేత పట్టుకొని ఉన్నాడని వ్రాయబడి ఉన్నాయి ఇక్కడ. రెండవ వచనం, మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. ఎవడండి ఈ గ్రంథాన్ని తీయగలడు?
దేవుని చేతిలో, కుడి చేతిలో ఉన్న 7 ముద్రలు వేయబడిన ఈ గ్రంథాన్ని ఎవడు ఓపెన్ చేయగలడు అని చెప్పి బలిష్ఠుడైనటువంటి ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూశాడంట యోహాను గారు. అప్పుడు ఏం జరిగిందో చూడండి 3వ వచనం. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి నీ శక్తి లేకపోయెను. ముల్లోకాలలో దేవుడున్న లోకం పరలోకం అయితే, మనుషులున్న లోకం భూలోకం అయితే, భూమి క్రింద మనుషులు చనిపోయిన తర్వాత ఆత్మలు ఉండే లోకమే పాతాళ లోకం, అది మూడవ లోకం. ముల్లోకాలలో ఆ గ్రంథాన్ని విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయిందంట. విప్పటానికే కాదట, చూడడానికి కూడా శక్తి లేదంట. ఎంత గొప్ప గ్రంథమై ఉంటుంది అది. దేవుని కుడి చేతిలో ముద్రలు వేయబడిన ఆ గ్రంథం ఎంత గొప్పదై ఉంటుందో మీరు ఆలోచన చేయండి. అది ఏమిటై ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి దేవుని పిల్లలారా. 4వ వచనము, ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఏకుడెవడను కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా. యోహాను గారంట ఏం అర్థం కావడం లేదంట. ఏంటబ్బా గ్రంథము, దేవుని కుడి చేతిలో ఉన్న గ్రంథాన్ని విప్పటానికి కనీసం చూడడానికి కూడా ఎవరికి యోగ్యత లేకపోవడం చూసి బహుగా ఏడుస్తున్నాడంట. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఏడుస్తూ ఉన్నాడంట యోహాను గారు. భక్తుడు ఎవడు ఏడుస్తున్నాడు. ఎందుకంటే ఏమిటి ఆ గ్రంథం, ఆ గ్రంథంలో ఏంటుంది? దేవుని చేతిలో ఉందంటే అది మామూలు గ్రంథమై ఉంటుందా? ఏదో గొప్ప గ్రంథమై ఉంటుంది. అది మానవాళికి చాలా విలువైనటువంటిది, సర్వోత్తమమైనటువంటి గ్రంథమై ఉంటుంది. దానిని విప్పేవారు ఎవరు? దాన్ని చూసేవారు మహానుభావుడు ఎవరు? ఎవరు కనపడడం లేదే, ఏమిటి, ఎవరు చెప్తారు మాకు దాని సంగతి అని ఏడుస్తున్నాడంట. 5వ వచనం, ఆ పెద్దలలో ఒకడు, పెద్దలున్నారట పరలోకంలో, సింహాసనముల మీద 24 పెద్దలని రాయబడింది కదా. ముందు గ్రంథాల్లో, ముందు అధ్యాయాలు ఉంటాయి అవన్నీ, తర్వాత చూద్దాం వాటి గురించి. 24 పెద్దలలో ఒకడు, ఏడువకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. అబ్బా, సొల్యూషన్ దొరికింది. ఆ గ్రంథాన్ని విప్పే యోధుడు, వీరుడు వచ్చాడు. ఒక వీరుడు, యోగ్యుడు, ఒక ఎలిజిబుల్ పర్సన్ కనపన్నాడు. ఎవరంటైనా? యూదా, దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. పెద్దలలో ఒకడు.
ఒక ఆయన జయం పొందాడంట. దేని మీద జయం పొందాడు? ఆ జయము పొందినటువంటి ఆయనకే ఆ గ్రంథాన్ని విప్పేటటువంటి హక్కు ఉంది. ఇంకా ఈ ప్రపంచంలో, ఈ ముల్లోకాలలో ఏ ఒక్కనికి కూడా ఆ గ్రంథాన్ని విప్పటకైనను కనీసం చూచుటకైనను యోగ్యత లేదు. ఎవరు ఆ యూదా గోత్రపు సింహము? ఆయన ఎవరు కాదు, is Jesus Christ. దేవునికి మనుషులకు మధ్యవర్తిగా 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద శరీరధారిగా కన్యమరియ గర్భం నుంచి భూమి మీదకి వచ్చినటువంటి వ్యక్తే జీసస్ క్రైస్ట్, లోక రక్షకుడు అని ఆయన పేరు, యేసుక్రీస్తు వారు. ఆయన జయము పొందాడు. దేనిపైన? దేనిపైన జయము? పాపము పైన జయము పొందాడు, సాతాను పైన జయము పొందాడు, మరణము పైన జయం పొంది జయశాలిగా, వీరుడుగా, మహాదేవుడుగా మనకు కనబడుతున్నాడు. పాపాన్ని జయించిన వాడు ఈ ప్రపంచంలో మానవ చరిత్రలో ఎవడినైనా చూపించగలడా? పాపాన్ని జయించిన వాడు, పాపం అంటే ఏదో తెలియదు ఈ మనుషులు. సాతానును జయించిన వాడిని ఎవడైనా చూపించగలరా మీరు? సాతాను అంటే అసలు వాడు కనపడు, అని గురించిన జ్ఞానమే లేదు. నువ్వు ఎప్పుడు జయిస్తావని? ప్రపంచంలో మేధావులు అనబడుతున్నటువంటి వారితో మాట్లాడుతున్నాను, చిన్న వాళ్ళతో కాదు నేను మాట్లాడేది. ప్రపంచంలో శాస్త్రవేత్తలు, మేధావులు, ప్రజ్ఞ కలిగినటువంటి వారితో నేను మాట్లాడుతున్నాను. పాపాన్ని జయించగలిగినటువంటి జయశాలి ఎవడైనా మానవ చరిత్రలో ఉన్నాడా అని ప్రశ్నిస్తే నోబడి, ఎవడు లేడు అసలు. పాపం అంటేనే వాడికి తెలియదు, వాడి ముఖం వాడు ఎప్పుడు జయిస్తాడు దాన్ని. సాతాన్ అంటేనే తెలియదు, అతన్ని ఎప్పుడు జయిస్తాడు? లోకం అంటే ఏందో తెలియదు, లోకాన్ని ఎప్పుడు జయిస్తావు నువ్వు? మరణం అంటేనే ఏందో నీకు తెలియదు, మరణాన్ని గురించిన జ్ఞానమేమి మనిషికి లేదు, దాన్ని ఎప్పుడు జయిస్తావు? ఇది మానవ జ్ఞానానికి అతీతమైనటువంటిది. కేవలము దేవుని జ్ఞానము కలిగిన వాడు దేవుడే చేయగలడు. యూదాగోత్రపు సింహము యేసుక్రీస్తు వారు ఎవరో తెలుసా? దేవునికి పుట్టినటువంటి జ్యేష్ఠ కుమారుడు. మనం ఆయన తర్వాత పుట్టిన వారం. ఆదాము ఎవరు? మూడవ కుమారుడు. రెండవ కుమారుడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఆత్మగానే ఉన్నాడు ఇప్పుడు మన మధ్య. మూడవ వాడు మానవుడుగా ఈ భూమి మీద మానవులందరికీ మూలంగా, ఫాదర్ ఆఫ్ మ్యాన్కైండ్గా ఆదాము గారు కనపడుతున్నారు. ఆదాము నుండే ఈరోజు ప్రతి జాతి మనుషులను దేవుడు భూమి మీద సృజించాడని దేవుని గ్రంథం సెలవిస్తుంది.
అర్థమవుతుందా? 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెను, జయము పొందెను. ఆయన బ్రతుకు ఉన్న దినాలలో ఏమంటున్నాడో తెలుసా? నాలో పాపము ఉన్నదని మీలో ఎవడు స్థాపిస్తాడని సవాలు చేశాడు అన్నాడు అన్నటువంటి సమాజాన్ని. నేను చేయగలను అది? నువ్వు చేయగలవా? ప్రపంచంలో సద్గురువు అని పేరు పెట్టుకున్న ఎవడైనా సరే, I challenge you, can you say that? చెప్పగలవా నువ్వు? నాలో పాపము లేదని, నాలో పాపము ఉన్నదని ఎవడైనా స్థాపించగలడా అన్న సవాలు నువ్వు చేయగలవా అని నిన్ను డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాను. ఎప్పటికీ చేయలేవు, నేను కూడా చేయలేను. ఆ మాట చెప్పగలిగిన ఒకే ఒకడు, one and only the man in the universe, in this world, Jesus Christ only. అతను దేవుడు, దేవునితో సమానంగా ఉన్నవాడు. ఒకనాడు దేవునితో సమానంగా ఉండి ఈ సృష్టినంతటిని కలిగించడంలో ప్రధాన శిల్పి అని ఆయన గురించి సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో రాయబడుతుంది. ఒకసారి చూద్దామా? సామెతల గ్రంథం 8వ అధ్యాయము. సామెతల గ్రంథము అందరూ తీయండి బైబిల్ను. ఆ యేసుక్రీస్తు ఎవరో మీకు చెప్తున్నాను ఇప్పుడు, త్వరగా ముగిస్తాను. సామెతల గ్రంథము 8వ అధ్యాయము ఒకసారి అందరూ తీయండి. సామెతల గ్రంథము 8వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుంటే మీకు చివరికి వచ్చేటప్పటికి కొన్ని విషయాలు అర్థమవుతుంది. డైరెక్ట్గా అదే చూపిస్తాను మీకు. 22వ వచనము, 8వ అధ్యాయం 22వ వచనము. పూర్వకాలమందు తన సృష్టారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. ఎవరంటేనా? పూర్వకాలమందు తన సృష్టారంభమున, దేవుని సృష్టారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. జ్ఞానాన్ని గురించి చెప్తున్నాడు. ఆ జ్ఞానం అంటే ఎవరో కాదు, యేసుక్రీస్తు. దేవుడంట ఆయన చేసిన కార్యములలో ప్రథమమైన దానిగా యేసుక్రీస్తును, జ్ఞానాన్ని, దేవుని జ్ఞానాన్ని చేశాడు. ఈయన పేరు దేవుని జ్ఞానము, దేవుని శక్తి అని రాయబడి ఉంది. చూస్తారా ఒకసారి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 26వ వచనాన్ని చూడండి, ఒకసారి చదవండి దయచేసి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 26వ వచనాన్ని చూడండి. ఏమి రాయబడింది అక్కడ?
సహోదరులారా,
సహోదరులారా,
పిలుపును చూడుడి.
మిమ్మను పిలిచిన పిలుపును చూడుడి.
మీలో లోకరీతిని.
ఒక్క నిమిషం, దానికంటే ముందు ఒక మాట చూద్దాం. 23, 24 వచనములు, 23, 24 వచనములు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన 24 వచనంలో చూడండి చాలా జాగ్రత్తగా. ఆయన యూదులకు ఆటంకముగాను అన్య జనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. క్రీస్తు అంటే ఎవరో తెలుసా? దేవుని శక్తి, the power of God and the wisdom of God. చూసావా? యేసుక్రీస్తు అంటే దేవుని శక్తి, దేవుని జ్ఞానం. ఆ జ్ఞానాన్ని గురించి ఇప్పుడు మీకు చదివి వినిపించాను. సామెతల గ్రంథం 8:22. పూర్వకాలమందు తన సృష్టారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. ప్రథమమైన వాడు. అందుకోసం దేవునికి పుట్టిన జ్యేష్ఠ కుమారుడు ఆయన ద్వారానే సమస్తాన్ని చేశాడు. ముల్లోకాలనైనా ఆయన ద్వారానే, మనుషులనైనా ద్వారానే, సృష్టినంతటిని ఆయన ద్వారానే, అన్నిటిని ఆయన ద్వారానే చేశాడంటే ఎంత గొప్ప వ్యక్తో, ఎంత గొప్ప శక్తో మీరు ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు అంటే ఏదో విదేశీ మతం స్థాపించిన మతస్థులు అనుకుంటున్నారు మీరు, పిచ్చి వాళ్ళారా. మతం అంటే ఆయనకు అసలు పడదు తెలుసా మీకు? మతం అంటే చాలా అసహ్యమైనకి. మతము మనిషి వలన పుట్టింది, అది మనిషి అభిరుచి, అభిమతం అంటాం చూడండి. మనిషి అభిమతం అంటాం చూడండి. మతం అనేది మనిషి మెదడు నుండి పుట్టింది. క్రీస్తు మనిషికి నేర్పించింది మతం కాదండి, అది మార్గము, అది జీవ మార్గము, దేవుడు ఏర్పాటు చేసినటువంటి న్యాయ మార్గము, సత్య మార్గము, నీతి మార్గము, రక్షణ మార్గం అని రాయబడింది దేవుని గ్రంథంలో. యేసుక్రీస్తు వారు మతాన్ని బోధించేటటువంటి మత బోధకుడు కాదైనా. మత పిచ్చి పట్టిన వానిని, ఆ మనుషులలో పేరుకపోయిన మతాన్ని వాని హృదయంలో నుంచి సమూలంగా నాశనం చేసి దేవుని సత్యాన్ని అనగా దేవుని మార్గాన్ని ప్రతిష్ఠించేటటువంటి మహాదేవుడు యేసుక్రీస్తు అంటే తెలుసా మీకు? భూమికి సెంటర్ ఆఫ్ పాయింట్, భూమికి సెంటర్ ఆఫ్ the earth యెరూషలేము. ప్రపంచంలో భూమికి సెంటర్లో యెరూషలేము.
ప్రాంతంలో బెత్లెహేములో పుట్టాడు. ప్రపంచ నలుమూలల దేవుని మహాజ్ఞానం విస్తరింప చేయాలని, దేవుని గూర్చిన జ్ఞానాన్ని ప్రజలకు నేర్పించాలని దేవుడు యేసుక్రీస్తు వారిని భూమికి మధ్యలో పుట్టించాడు. తెలుసా మీకు? దేశభక్తి ఉన్నవానికి ఇవి అర్థం కావు, దేవుని భక్తి ఉన్నవానికి మాత్రమే అర్థమవుతాయి. మనిషికి దేశభక్తి కాదు ఉండాల్సింది, దేవుని భక్తి ఉంటే ఎదుటున్న మనిషిని ఎలా ప్రేమించాలో తెలుస్తుంది. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించుమన్నటువంటి ఆ సారమంతా ఈ బైబిల్లో రాయబడిందని చెప్పి యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్న దినాల్లో ప్రకటించాడు. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించడమే బైబిల్లో ఉన్న సారం అని చెప్తే మతం అది. ఎవడండి చెప్పాడు మతం అని? కొందరు మత సంబంధంగా బ్రతుకుతున్నటువంటి నామకార్థ క్రైస్తవులను చూసి మనుషులు అలాగనుకుంటున్నారు. కానీ క్రీస్తును జాగ్రత్తగా పరిశీలన చేస్తే నిజమైన క్రైస్తవుని అనగా క్రీస్తును అనుసరించేటటువంటి శిష్యులను నువ్వు చూడగలిగితే, నాలాంటి వాళ్ళని చూడగలిగితే క్రీస్తు అంటే ఏదో చెప్తాడు మీకు. ఆయన దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గము. అందుకోసమే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఏముంది చూడండి ఒకసారి. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనాన్ని చూడండి ప్రియులారా. ఏముంది?
యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి.
యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు, రాడు.
Yeah.